ఫ్రెండ్ అందిన వార్త, పండుగ పూట తెలంగాణలో ఘోర రోడ్డు ప్రమాదం, 15 మంది ప్రయాణికులు పరిస్థితి విషమం. బస్సు అదేవిధంగా లారీ ఒకరికొకటి ఢీకొన్నాయన్నమాట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా లైక్ చేస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వచ్చినట్లయితే మహబూబ్నగర్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. 44వ జాతీయ రహదారిపై జడ్చర్లలో మాచారం పైన ఫ్లైఓవర్ లారీని ప్రైవేట్ ట్రావెల్స్ అయితే ఢీకొంది. ఇక ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు, 15 మంది ప్రయాణికులు తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో బస్సులో డ్రైవర్, ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ఇక ప్రమాద సమయంలో మొత్తం 35 మంది అయితే ప్రయాణికులు అయితే ప్రయాణిస్తున్నారు. ప్రమాదంతో అప్రమత్తమైన స్థానికులు, పోలీసులు ఇక క్షతగాత్రులను ఆసుపత్రికి చికిత్స నిమిత్తం తరలించారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రాథమిక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మితిమీరిన వేగం వల్లే ప్రమాదం చోటు చేసుకుందని ప్రయాణికులు అంటే పోలీసులు అయితే అంచనా వేస్తున్నారు.